అయితే ఈ నెట్ బ్యాన్ కంటే ముందు కూడా ఉద్యమ నేపథ్యం ఉంది కదా, ఆ ఉద్యమం అంతా దేనికి సంబంధించి ఉంది?
ఎస్, అసలు నేపాల్ చరిత్ర మొత్తం చూసినప్పుడు అక్కడ మొత్తం తిరుగుబాటు స్వభావం ఉంది నేపాల్లో.
ఓకే.
రాజుకు వ్యతిరేకంగా ఒక పెద్ద తిరుగుబాటు జరిగింది. సుమారు నేపాల్లో 1768 నుంచి 2006 వరకు, అంటే దాదాపు 239 సంవత్సరాలు ఒక రాచరిక పాలన నడిచింది. వాస్తవంగా ఇండియాకి 1947లో స్వతంత్రం వచ్చింది. కానీ మన పక్కనున్న నేపాల్కి స్వతంత్రం అనేది ఎప్పుడు వచ్చింది? ఒక రాజ్యాంగమే లేదు నేపాల్కి. నేపాల్ రాజ్యాంగం రాసుకుంది 2015లో.
15.
సో 2006 వరకు రాజులే పరిపాలించారు. రాజుల పరిపాలన ఎలా ఉంటుందో మనకి చెప్పాల్సిన అవసరమే లేదు. సో రాజులు రాచరికపు ప్రజాస్వామ్యం లేని పరిపాలన నుంచి దాన్ని విముక్తి చేయాలని అక్కడ పెద్ద ఎత్తున తిరుగుబాటు జరిగింది. ఆ తిరుగుబాటు నానా రకాలుగా జరిగింది. అంటే కొంతమంది సాయుధ తిరుగుబాటు చేశారు మావోయిస్టుల పేరుతోటి, కొంతమంది పార్టీలు పెట్టుకొని పోరాటం చేశారు, బయట ఉండి కమ్యూనిస్టులు చేశారు, తిరుగుబాటు నక్సలైట్లు చేశారు, కొన్ని ప్రజాస్వామ్య పార్టీలు చేసినాయి.
Okay.
మొత్తానికి 2008లో రాచరిక వ్యవస్థ రద్దయిపోయింది. ఒక పెద్ద తిరుగుబాటు ద్వారా రాచరిక వ్యవస్థని, రాజుల్ని ధ్వంసం చేసి రాచరిక వ్యవస్థని తీసేశారు.
ఓకే.
కానీ దాని తర్వాత జరుగుతున్న ఉద్యమాలు, ఈ రాజు ఎవరైతే పోయారో ఈ రాజు ఇప్పటికీ రాజు మళ్ళీ రావాలని చూస్తుండు.
Okay.
Gyanendra అనే రాజు వాళ్ళ నాన్న వాళ్ళ తాతలు అందరు పరిపాలించారు. ఎప్పుడైతే ఆయన తీసేశారో యాక్చువల్లీ ఈ ఉద్యమం వెనక కూడా ఆయన ఒక ప్రధాన పాత్రని ఇప్పుడు పోషిస్తుండు. ఇప్పుడు దాని తర్వాత ఏర్పడ్డ పరిస్థితులు ఏంటంటే నేపాల్లో ఎప్పుడు స్థిరమైన ప్రభుత్వం లేదు. అదే ఒక విచిత్రకరమైన పరిస్థితి.
Okay.
ఇప్పుడు దీన్ని బీజేపీ చేస్తుంది, అది మనం మాట్లాడుకోవచ్చు. ఈ మొత్తము ఈ 17 సంవత్సరాల కాలంలో చాలా ప్రభుత్వాలు మారిపోయినాయి. దాదాపు 14 ప్రభుత్వాలు చేంజ్ అయినాయి.
Okay.
ఏది ఒక 5 సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వమే లేదు.
Okay.
ఒక స్థిరమైన రాజకీయ వ్యవస్థ లేదు. కాబట్టి ఇది ఎక్కడ దాకా పోయిందంటే మళ్ళీ ఏ రాజు వద్దు అని ఒక ఉద్యమం చేశారో మళ్ళీ 2024 సెప్టెంబరు తర్వాత 2025 మార్చిలో కూడా దాదాపు 1 లక్షల మంది ఈ కాఠ్మాండు రాజధానికి వచ్చి మళ్ళీ మాకు రాజు కావాలని ఉద్యమం కూడా చేశారు.
ఓకే.
అంటే రాజుకు వ్యతిరేక ఉద్యమం జరిగింది నేపాల్లో, ఒక పెద్ద తిరుగుబాటు, మళ్ళీ రాజు కావాలని కూడా తిరుగుబాటు జరిగింది.
తిరుగుబాటు.
సో మళ్ళీ మార్చి నుంచి ఇప్పుడు ఈ సెప్టెంబర్ నాటికి ఈ కాలంలో అసలు ఈ రెండు వ్యవస్థలు వద్దు అని ఉన్న ప్రభుత్వాన్ని కూలిపోవాలన్నంతగా రెవల్యూషన్ జరిగింది. అంటే 3 ఉద్యమాల నేపథ్యం అనేది నేపాల్ని చూసినాం.
చూడు.
అంటే వాళ్ళ స్వభావం రీత్యా ఉద్యమకారులు అనేది మనం చూడొచ్చు. తిరుగుబాటు స్వభావం ఉంది నేపాల్లో.